చెక్కేస్తారులే ఒక్కొక్కరిని ఎటుపోయి ఎటుపోయి ఈయన కాడికి వచ్చింది బాబాయ్ కాడికి. ఆన్ చేశారే. నమస్కారం ప్రజలారా, మనం నిన్న మాట్లాడుకున్నట్టు వైవి సుబ్బారెడ్డి కాడికి వచ్చిందయ్యా కథ వ్యవహారము. బ్రహ్మాండంగా ఆయన సిట్ విచారణలో ధర్మారెడ్డిని రెండు రోజుల పాటు విచారణ చేయగా జరిగింది ఏంది, వ్యవహారం ఏంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడికి సడలింపులు, ఏమేమి మార్పులు జరిగినాయి, ఎక్కడెక్కడ ఏ ఏ కంపెనీలకు ఇచ్చినావు, ఎంత దొబ్బినావు అన్నీ చెప్పడంతో వైవీ సుబ్బారెడ్డి కాడికి వచ్చింది కథ అని చెప్పినాం. సరే, ఆ విచారణలో వచ్చినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. కల్తీలో కీలక పాత్రధారి వైవి సుబ్బారెడ్డి నాకు తెలుసు గతంలోనే, నేను చెప్పిన గతంలోనే. ఈరోజు ధర్మారెడ్డి చెప్పినటువంటి మాట కాదు ఇది. మనం గతంలో చాలాసార్లు చాలా చాలా వీడియోల్లో కూడా మాట్లాడుకున్నాం. వైవి సుబ్బారెడ్డి అన్నతోనే వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి పనే ఇది అని చెప్పి కూడా మనం అయితే చెప్పుకోవడం జరిగింది. ప్రజలారా, ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు. అదేవిధంగా మనం చూసుకుంటే గతంలో వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దర్శన టికెట్లు ఏ అయితే ఉన్నాయో ఆ దర్శన టికెట్ల రేట్లను ఏ విధంగా పెంచండి, వై పెంచండి, ఎందుకు పెంచండి, నేను వన్ బై వన్ చెప్తా, మీరు రేట్లు పెంచండి, మూడు వందలది కూడా ఐదు వందలు చేద్దాం అన్నటువంటి మహానుభావుడు ఈ వైవి సుబ్బారెడ్డి. అదేవిధంగా టీటీడీకి నెయ్యి సరఫరా నిబంధనలో రెండు వేల ఇరవైలో ఆయన హయాంలోనే మార్పులు, అస్మదీయ కంపెనీల కోసం అర్హతలు సడలింపు, పాల సేకరణ నెయ్యి ప్రాసెసింగ్ కెపాసిటీతో కీలకమైన రెండు నిబంధనలు తొలగింపు. ఆయన చైర్మన్గా ఉన్నటువంటి హయాంలోనే రెండు నిబంధనలు కూడా తొలగించినాడు. డైరీ టర్న్ ఓవర్ రెండు వందల యాభై నుంచి నూట యాభై కోట్లకు ఎక్స్పర్ట్ కమిటీ పేరుతో మార్చేసిన వైనం, రంగంలోకి అనామక డైరీలు, కల్తీ నెయ్యిలో శ్రీవారి ప్రసాదం అపవిత్రం. రంగంలోకి అనామక డైరీలు, ఎవడు మనకు కమిషన్ బాగిచ్చాడో వాడు ఎన్ని లీటర్ల పాలు ప్రొక్యూర్ చేస్తున్నారు, లేదంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ కథ ఏంది, మెహర్బానీ ఏంది, ఏం పట్టించుకునేదిలే. పట్టించుకోకపోగా మనం ఎట్ట చెప్తే అట్టయితే ఇనేవాడు, మనం ఏడ సంతకాలు పెడితే ఆడ ఎంత నెయ్యి కావాలంటే అంత నెయ్యి ఆడొచ్చి చేసి పోయేవాడు మాత్రమే వాడు మనకు కావాలా. ఈరోజు మన పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి దేనికి మాట్లాడాలా? గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారం ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడితే, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు మాట్లాడితే మనోళ్ళంతా వచ్చి నోరు వేసుకొని ఓ అని పడిపోయినాడు. ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అయితే ఎనిమల్ ఫ్యాటు పందికొవ్వే రేటు ఎక్కువ ఆవు నెయ్యి కన్నాను అని చెప్పి చెప్పినటువంటి ఒక ఆవులేగాడు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాలా? అదేవిధంగా తమ్మినేని సీతారాం మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ఏమంటాడు, ఆవు ఏదైతే ఉన్నదో ఆవు తిన్నటువంటి ఆహారంలోంచి కూడా ఇటువంటి జరగవచ్చు అని చెప్పినాడు. మన జగనన్న అదే చెప్పినాడు. పేపర్ పంపించి మరీ తమ్మినేని సీతారాం కాడ చెప్పించినారు. ఇవన్నీ కథలు ఎవడికి తెలుసు, ఎవడికి తెలియదు, అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాల పాటు ఈ కథలన్నీ చూ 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 చూసి తెలుసుకున్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా. చైర్మన్ ఒత్తిడి తెచ్చారు. ఈవో ధర్మారెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, చైర్మన్ నా మీద ఒత్తిడి తెచ్చినాడు, ఖచ్చితంగా నువ్వైతే దీనికి ఆమోదించాల్సిందే, మనం డబ్బులు సంపాదాల్సిందే, మనం వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని మనం డబ్బులు సంపాదించాలా అని చెప్పినట్టు తెలుస్తుంది. పాలక మండలిలో కొందరు సభ్యులు కూడా, ఒక చైర్మన్ గారే కాకుండా పాలక మండలిలో ఉండేటువంటి సభ్యులు కూడా ఒత్తిడి తీసుకువచ్చినారు. వాళ్ళు చెప్పినట్టు చేయాలని ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు, ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఉన్నత స్థాయి అంటే ఇంకెవడు, ఏ బిజ్జలో అన్న చెప్పినాడు, మే మేము చేసాం, మేము కథ, మనం డబ్బులు సంపాయాలా, కానీ నువ్వు ఎట కావాలంటే అటు చెయ్యి, డబ్బులు అయితే రావాలి మనకు, రోజుకి ఎంత ఇస్తావు, నెలవారీ కాదు రోజుల వారీగా, ప్రతిరోజు సాయంత్రానికి నా కలెక్షన్ ఎంత, నీ కలెక్షన్ ఎంత అనేది మాత్రమే ఇక్కడ జరిగిందని కూడా చెప్పుకోవాలా. దాంతో మిన్నకుండా ఉండిపోయానన్న టీటీడీ మాజీ ఈఓ. అదేవిధంగా తిరుమల కల్తీ నెయ్యి కేసులో వరుసగా రెండో రోజు సుదీర్ఘ విచారణ, సింఘాల్ జవహర్ రెడ్డిని ప్రశ్నించరేమంటూ ఎదురు ప్రశ్నలు. ఎదురు ప్రశ్నలు అంటే వాళ్ళేమి నీయాలా సంతకాలు పెట్టలా, వాళ్ళు ఓపెన్ బుక్ అలా చెప్పినారేమో గినే, నాకైతే తెలియదు. మరి వాళ్ళు విచారణ దాకా మనకెందుకు, వాళ్ళు పిలిచేదాకా మనకెందుకు, జరిగినటువంటి అవినీతి ఏదైతే ఉన్నదో, చేసినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి మళ్ళీ వాళ్ళు విచారణకు పిలిచేదాకా మనం ఎందుకులే. అయా మేము కొండ మీద మేము ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు, మేము ఉన్నప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైవీ సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఈ విధంగా అక్రమాలు జరిగినాయి, ఈ విధంగా అవినీతి జరిగింది అని చెప్పి వాళ్ళు ముందుగానే ఒక నివేదిక ఇచ్చినారేమో, అందుకే వాళ్ళని పిలచలేదేమో. అది కూడా ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఏది ఏమైనప్పటికీ మనం కొండ మీద, మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం, కొండ మీద బ్రహ్మాండంగా వ్యాపారాలు జరిగినాయి, వ్యాపారాలు చేసినారు. అదేవిధంగా తట్టలు, అంగళ్ళోళ్ళు, వాటర్ బాటిల్ అని చెప్పి ఇంకా రకరకాలుగా ఎన్ని ఆదాయ మార్గాలు ఉంటే అన్ని ఆదాయ మార్గాలను వాడుకొని దేవుణ్ణి అపవిత్రం చేసేటువంటి ఈ యొక్క అన్న ప్రసాదాల్లోనైతేనేమి, లడ్డూ ప్రసాదంలోనైతేనేమి కల్తీ వ్యవహారాలు, కల్తీ నూనెలు, కల్తీ నెయ్యిలు, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అన్నప్రసాదానికి సంబంధించి ఉంటుందో వాటిలో వాడేటువంటి సరుకులు కూడా నాణ్యత లేని సరుకులు, నాసిరకమైనటువంటి సరుకులు వాడి ఎంతో మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి చైర్మన్ ఈ బోకు వైవి సుబ్బారెడ్డి అనేటువంటి బోకు ఇప్పుడేం మాట్లాడతాడు? దర్శనానికి టికెట్లు అవి పెంచండి, ఏం కాదు పెంచండి, అది పెంచండి, ఇది పెంచండి అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఏం మాట్లాడతాడు? ఈరోజు విచారణలో ఏమి తెలియజేస్తాడు? ఈ విచారణలన్నీ జరిగినాక అన్ని ఇంక వైవి సుబ్బారెడ్డి కూడా విచారణకు పోతాడు. పోయి ఏం చెప్తాడంటే అటు తిరిగి ఇటు తిరిగి అన్నకు తగిలిస్తాడు, ఇటు ముడేస్తాడు.
సత్యంగా గొర్రె. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు కొండ మీద జరిగినటువంటి అక్రమాలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ దేవాది దేవుడే ఈ నిజాలన్నీ కూడా చెప్పించున్నాడని నేనైతే అనుకుంటా ఉన్నా. ఏది ఏమైనా కూడా వైవీ సుబ్బారెడ్డి పాత్ర వెనకల మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.